అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే లేచేసరికి రాత్రంతా వర్షం పడినట్టున్నదండి. ఇదిగోండి ఇంకా చినుకులు పడుతూ ఉన్నాయి. క్లైమేట్ అయితే సూపర్గా ఉన్నదండి. మార్నింగే ఇలా ప్లెజెంట్గా లేచి బయటకు వచ్చి చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ రోజంతా కూడా చాలా బాగా ప్రారంభమైనట్లు అనిపిస్తుందండి. అండి ఈవేళ మనకి పాస్పోర్టు రెన్యువల్ ఉన్నదనమాట. అందుకని ఈరోజు 9:30 కల్లా వెళ్ళిపోవాలి. ఇగో నేను ఇలా తయారయ్యాను. ఈసారి మీరు చూశారు కదా, చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇంకా నచ్చి ఇవే ఇవే కడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగ. ఓకే, బాయ్ అండి. మా మరిదో హడావిడి పెట్టేసేస్తున్నాడు. మాకు దగ్గరేలేండి, వెళ్ళటానికి ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే. ఈరోజు నాకు పాస్పోర్టు రెన్యువల్ అంటారా అండి ఇది?
అవును, నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే అండి. రెన్యువల్ కోసం వచ్చారనమాట. మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఈయన. ఇంటి దగ్గర మిగతా పనులన్నీ చూస్తున్నారు. Bye Bye.
bye.
చాలు, బాయ్ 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 బాబా. ఏం పాట పడుతుంది మా మీద? ఏంటి మా మీద వర్షపు జల్లు ఆగిందా? ఆగిందా? మా మీద వర్షపు జల్లులు. బాయ్. అయ్యో ప్రేమ, మీ అన్నయ్య ఫోన్ మర్చిపోయాము, వెనక్కి తిప్పుతావా?
అయ్యో వద్దులే, ఎవరో ఒకళ్ళతో పంపుదాంలే. వెనక్కి వెళ్తే లేట్ అయిపోతుంది,
పోనీ రమ్మని మన అందామా? ఫోన్ చేసి.
ఇంకా లేట్ అయిపోద్ది. కానీ ఎవరో ఒకళ్ళు దొరుకుతారు, ఉండు.
ఫోన్ ఎవరికి చేస్తాం, ఫోన్ నా దగ్గర ఉంది. అయినా
ఎవరో ఒకళ్ళు దొరుకుతారు, ఇంటికి పంపుదాం, కంగారు పడకు.
అగో శ్రీనాడు
ఓకే, ఒరే వెళ్ళరా.
మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో చూపిస్తే అని తీలా.
అసలు
నీ హృదయం. ఈ కళ్యాణ మండపం బాగా చేశారే, సంజమ్మ పెళ్ళైన కళ్యాణ మండపం ఇది. పరము. ఇటు వెళ్తే మా న్యూస్ ఆఫీస్ అనమాట. BCN news అని ఆ రోడ్లో ఉంటుంది.
ఈ రోడ్లోనే కొంచెం స్ట్రైట్ వెళ్తే మన పాస్పోర్ట్ ఆఫీస్ వచ్చేస్తుంది. మాకు ఇదివరలో పాస్పోర్ట్ ఆఫీస్ ఇక్కడ లేదు. ఎన్నేళ్ళు అవుతుంది ప్రేమ? ఇక్కడ పెట్టి 5 years అట్లా అవుతుందేమో అంతే,
అవును, 6 years 7 years.
6 years అంతే. ఇంతకుముందు నేను పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నప్పుడైతే విజయవాడ కదా వెళ్ళాము, అప్పుడు విజయవాడ వెళ్ళాము.
అవును, విజయవాడ 2013.
2 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, దీని పక్కనే పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది అనమాట. మాకు మందే ఉన్నారు ప్రేమ. ఇదిగో అదే పాస్పోర్ట్ ఆఫీసు. ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆధార్ జిరాక్స్ తీయించారు, మరి నాకు ఈ కవర్లో పెట్టలేదు. మళ్ళీ ఇక్కడ తీయించడానికి ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంది, ఇక్కడే తీసేసి ఇస్తున్నారు. ఇక్కడ తీయిస్తున్నాను. నాకు అన్నీ ఇలా కవర్లో పెట్టించారు, మరి జిరాక్స్ ఎలా మిస్ అయిందో. Okay, thank you Babu, bye bye. నా దగ్గర మనీ కూడా తీసుకోలేదు తను. Okay, thank you Babu, thank you. ఇవన్నీ తీసుకుని ఇక్కడే అమ్మా, భీమవరమే. యూట్యూబ్లో చూసుంటారు Ammamaata. Okay, bye అండి. మళ్ళీ ఇదిగో పైకి అని చెప్పారు, పైకి వెళ్తున్నాను అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను, మనకి చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. వెయిట్ చేస్తూ ఉండటమే. అయిపోయిందండి. కొంచెం టైం పట్టింది కదా, అలా కూర్చుని నిద్ర వచ్చేసింది ఆఫీస్లో. అలా మాట్లాడకుండా కూర్చుంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది కదా. కళ్ళు చూడండి నిద్ర కళ్ళులాగా అయిపోయినాయి. మళ్ళీ బయటికి తీసుకొచ్చారు కదా, మా మరిది గారు నాకు పార్టీ ఇస్తారట. నేను ఇవ్వాలేమో, నీకు ఆ పార్టీ ఇవ్వాలా, నువ్వు నాకు ఇస్తావా?
ఇవ్వాలి కదా. అప్పుడు ప్రతిసారి నేను పార్టీ ఇవ్వడమే, నేను జ్యూసులు ఇచ్చేయడమే తప్ప నాకేమవట్లేదండి. కనీసం కారు కొనమంటే కొనట్లేదండి.
నీయేమో అదే అంటున్నాను, నీయేమో
చూడండి, మీరు అందరూ సపోర్ట్ చేసినా కానీ కొనట్లేదు.
ఏమండి మొన్న ప్రేమకి కారు కొన్నా అని చెప్పి పెడితే విజయవాడ వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్రేమబాబు పార్టీనే నిలబడ్డారండి, కొత్త కారు కొనండి కారు కొనండి అని చెప్పి.
What is this?
హ్యాపీ ఫీల్ అయ్యాడు తను చాలా.
Thank you and thank you for all subscribers.
కాదండి, ఏమన్నా పార్టీ అంటే చిన్న చితకా అడుగుతున్నాడు ఈ పిల్లగాడు, పెద్ద కారు అడుగుతున్నాడు ఏదో.
అంటే కారులో నేను ఒక్కడనే తిరుగుతానో చెప్పండి, మీకోసం కూడా కదా, సబ్స్క్రైబర్స్ కోసం కూడా.
అవునవును,
ఆమెకి ఫెసిలిటీ ఉంటుంది, ప్లస్ సబ్స్క్రైబర్స్ మంచి మంచి వీడియోలు చేయడానికి, మంచి మంచి ప్రదేశాలు చూడడానికి అవకాశం ఉంటుందా లేదా?
ఆ! ఉంటుందంట. చూసారా? కొనేద్దాం.
అందుకనే నన్ను సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు.
కొనేద్దాం. కొనేద్దామండి. కొనేద్దాం.
ఇప్పుడు నాకు కొనకపోతే ఎవరు కొంటారు చెప్పండి? అది కూడా చెప్పారు, మీ కొడుకు కొనకపోతే మీరు ఎవరు కొంటారు?
అవును. ఎవరు కొంటాం అంతేగా.
ఇప్పుడు సంధ్యారామ్యకి కొంటదా చెప్పండి?
మీరే కాదండి, సంధ్యారమ్య వాళ్ళు కూడా అంటారు, అమ్మ బాబాయ్ కంట కారు కొనరాదు అని అంటారు. సరే ఉన్నాయి ఉన్నాయి ప్లాన్స్ ఉన్నాయి. ఓకే. నేను ఏమన్నా ప్లాన్ చేసుకున్నా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి, చెప్తాను. కాకపోతే బిఫోరే చెప్పలేను కానీ త్వరలో చెప్తాను. ఓకే అండి, మంచి ప్లాన్ చేసుకుందాం ఏదన్నా. మీ అందరికీ మాత్రం చాలా thanks చెప్తున్నాడు ప్రేమ. ఆ రోజు అసలే కామెంట్స్ చదివే డ్యూటీ తను తీసుకున్నాడు కదా, తనకి సపోర్ట్ చేశారని ఇంకా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాడో. ఇదిగో డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్లో ఇవన్నీ యూజ్ చేస్తారన్నమాట అండి. ఇవి ప్లస్ పాలు అంతే, ఇంకేముండవు. దీంతో తయారు చేసిన డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ సూపర్గా ఉంటుంది మా భీమవరంలో. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలాగా మిక్స్ చేసేస్తారు, అంటే పేస్ట్ చేస్తారా? పేస్ట్. ఓకే, ఇదిగోండి ప్రేమ్ బాబుకి
పాడే గ్లాస్, పాడేసి గ్లాస్కి ఎవడన్నా 30 రూపాయలు ఇస్తాడా?
మనకి అదే మొన్న చెప్పాను కదా, క్యాప్ ఉన్నదైతే 150 రూపీస్, ఇదైతే 120. లోన క్వాంటిటీ క్వాలిటీ అంతా సేమ్. ఆ ప్లాస్టిక్ టంబ్లర్కి 30 రూపీస్ ఎక్స్ట్రా అంటే వద్దులే, నేను కార్లో తినటానికే కదా, కార్లో తాగేస్తాను కదా, ఇందులో తీసుకున్నా. అదేంటి ఆయన అల్లూరి సీతారామరాజు జెండా కట్టుకెళ్తున్నాడు?
ఇవాళ అల్లూరి జయంతి కదా, అల్లూరి సీతారామరాజు జయంతి ఇవాళ.
అవునా?
సో అందుకని అక్కడ తీసుకెళ్తానులే. ఇక్కడ అక్కడ స్టాట్యూ ఉంటుంది కదా, ప్రధాని ఓపెన్ చేసిన స్టాట్యూ మోడీ.
అవునా? ఓహో, ఇటే కదా. ఓకే ఓకే, అటు నుంచి తిప్పు.
అయితే అందరూ అల్లూరి సీతారామరాజు స్వస్థలం మోగల్ అనుకుంటారు, కానీ మోగల్ కాదు, పాండ్రిగా, శ్రీకాకుళం దగ్గర పాండ్రిగా అమ్మమ్మ ఇంటికాడ పుట్టాడు.
ఆ, ఆ. ఆహా,
కానీ సొంతూరు మోగల్లే, స్వస్థలం ఇది, జన్మస్థలం అది.
అలానా. పుట్టుక అక్కడ, జన్మస్థలం పాండ్రిక. Okay okay.
అది చాలామంది తెలియక ఇదే జన్మస్థలం అని రాసేస్తూ ఉంటారు.
ఉహు.
ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ ఇది తీర్తే బాగుండు, ఆంధ్ర యూనివర్సిటీకి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని.
అవునా? ఓ, ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టారు చూసారా బ్యానర్లు. ఈ ఏరియా అంతా కూడా క్షత్రియాసే ఉంటారండి, ఆ కమ్యూనిటీనే ఉంటారు. అందుకని చాలా బాగా చేస్తారనమాట ఇక్కడ. ఈ జెండాలు అందరూ కట్టారు.
125 years అండి జయంతి.
ఆహా, ఇగో అందరూ టీ షర్ట్లు కూడా వేసుకున్నారబ్బా. ఇగో అదిగోండి, అదిగో స్టాచ్యూ కనిపిస్తుందా? ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అదిగో అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ అదే అండి. ఇక్కడంతా కూడా ఇదిగో చాలా బాగా చేస్తున్నారండి. ఆ విగ్రహ ఆవిష్కరణకి PM Modi గారు వచ్చారు, మా భీమవరం వచ్చారు. ఈ బిల్డింగ్ అన్నావు, బాగుంది ఎలివేషన్. ప్రేమ ముంజులు తీసుకుంటాను, ఆపు ఆపు.
తీసుకో.
ఎంత బాబు? 50 రూపాయలు. లేతవి కావాలి. ఓకే. అబ్బా 50 చిల్లర లేదు.
ఇక నా దగ్గర ఉన్నది తీసుకో.
ఏంటి నువ్వు డబ్బుల్ని కూడా క్యారీ చేస్తున్నావా?
ఈ మధ్యన అలవాటు చేసుకుంటున్నాం మరి.
యువరు దేవుడోయ్. ఇదిగో నాన్న. ఓకే. అన్ని లేతగా వేసేవా అయ్యా? ఇదే మా ఊరి పార్క్.
ఎన్నిసార్లు చూపించో చూపించిందే చూపించి కొత్త చూపించాలి, కొత్త ప్రదేశాలు.
మీకు తెలుసా, ఈ పార్క్ మేము చేసేవాళ్ళం. మీ అంకుల్ గారు ఈ పార్క్ కాంట్రాక్టర్ అన్నమాట. మేము చేసేటప్పుడు చాలా బాగుండేది. ఎందుకు ఇక్కడ ఆపావు?
కొబ్బరి బొండం తీసుకో, కొబ్బరి నీళ్ళు. మన తోట ఉండి కొబ్బరి నీళ్ళు తీసుకో.
కొబ్బరి నీళ్ళు కావాలా? అదే మరి.
కొంచెం కొబ్బరి ఉంటే కొద్దిగా చెక్కివ్వా మలై.
కొబ్బరి లేదు, మలాయి లేదా?
సరే,
సరే ఇదిగోండి లేత కొబ్బరి నీళ్ళు 120 రూపీస్ అండి బాటిల్.
ఎన్ని బొండాలు కొట్టాడు కదా?
రైట్ రైట్ పోనీ. ఎన్ని కొట్టుంటాడు ఏమో గమనించలే నేను. ప్రేమ అక్కడ జొన్న పొత్తులు ఉంటాయి, జొన్న పొత్తు కావాలి.
ఎన్ని అని కొట్టుకుంటావు ఇప్పుడు? అన్ని మొత్తం ఊరంతా కొనేస్తావా ఏంటి? ఈ స్వీట్ కార్న్ అనుకుంటా,
కాదు అవతల అక్కడ, ఇది కాదు, అదిగో కాలు చెయ్యి. మొదటి జొన్న పొత్తు ఇదే ఈ సంవత్సరంలో, తెలుసా?
మీ ఫేవరెట్ ఉంది ఇక్కడ.
అదే మరి తీసి ఇచ్చేస్తుంది నాకు. హాయ్ హాయ్, జొన్న పొత్తు ఇచ్చేయి. హైదరాబాద్ నీకెలా తెలుసు నేను హైదరాబాద్ వెళ్ళా? చెప్పారు. నువ్వు కబుర్లు వేసుకుంటావు ఆయనతోటి. అవును
అయ్యగారు తెచ్చారండి.
వెళ్ళు.
వచ్చేస్తారు, చాలా అయింది, వచ్చేస్తారు, రేపు ఎల్లుండి వచ్చేస్తారు.
వచ్చేస్తా. 2 రోజులు అయిందమ్మా వచ్చి.
ఉంటారా మళ్ళీ వెళ్ళిపోతారా?
లేదు ఉంటా. చూడండి, ఇంకా నేను న్యూస్ చదువుతున్నాను అని అనుకుంటున్నారు, కాదు Ammamaata చూడండి యూట్యూబ్. ఓకే, ఇగో జొన్నపొత్తులు, ఫస్ట్ జొన్నపొత్తులు ఈ సంవత్సరం, ఫస్ట్ జొన్నపొత్తులు. కాలిపోతుంది. ఇదిగో చూడండి, మాకు ఫ్రెష్ ఫ్రెష్ జొన్న పొత్తులు. స్మెల్ అదిరిపోతుందబ్బా. అమ్మా వెళ్ళొస్తా, బాయ్ బాయ్.
వెళ్ళొస్తాను. ఓకే బాబు, బాయ్. ఏం వేషం వేశారు? శక్తి వేషమా? బాగుంది. ఇదిగో చూడండి, చాలా బాగుందమ్మా, నిండుగా ఉన్నారు. ఇదిగోండి.
సంభావన లేకపోతే భోజనం కలగాలి మీకు అమ్మ.
వెళ్దామా అన్నాం. ఇంటికి వచ్చే, ఇంటికి వచ్చే అయితే.
సరే, మన ఇంటికి నన్ను దింపేసి ప్రేమబాబు మళ్ళీ బయటికి వెళ్తాడంట. ఓకే బాబు, బాయ్.
Bye bye.
అలా చూడండి, మళ్ళీ ఏదో పుష్పగుచ్చం లాగా పట్టుకున్నాడు. నిమిషంలో పరపరలు ఆడించేశాడు. సరే okay, bye bye Srinu, bye. పడేలే. ఇగోండి వచ్చాం కదా. ఇదిగో కొబ్బరి నీళ్ళు. వరం, గుడ్లు ఉడకేసావా?
ఏయ్, గుడ్లు ఉడకేసండి, ఉల్లిపాయలు కట్ చేసి ఉంచాను.
కట్ చేసి ఉంచావా? ఓకే, అక్కడ పెట్టి నేను వచ్చి.
ఇక్కడ గ్యాస్ కాడ పెట్టానండి.
ఓకే. ప్రతిసారి ముంజులు తెచ్చినప్పుడల్లా కొన్నేమో సగం గట్టి వేసేస్తున్నారు. ఈరోజు అన్నీ మంచిగానే వేసినట్టున్నారులేండి, చూస్తేనే అర్థమవుతున్నాయి, అన్నీ లేతగానే ఉన్నాయి. Ice apple, ice apple ఇది కూడా అక్కడ పెట్టే.
అంకుల్ గారు భోజనానికి రానన్నారండి. ఒక డబ్బా బియ్యం కడిగి పెట్టానండి.
అంకుల్ గారు రానన్నారా? అవును, పొద్దున్న చెప్పారు, ఆయనకి భోజనాలు ఉన్నాయి.
రానన్నారండి. డబ్బా బియ్యం కడిగి పెట్టానండి.
ఓకే ఓకే. ఇంటికి వచ్చేసరికి 12 అయింది. ఇప్పుడు గబగబా వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఏంటయ్యా తేలిగ్గా దొరికే కూర అని అంటే మనకి కోడిగుడ్లు కూర. రసం ఉన్నది ఫ్రిడ్జ్లో, కోడిగుడ్లు ఇగురు వండేసేస్తున్నాను. వరం అన్నీ రెడీగా ఉంచింది, వచ్చి కూర వేసేసాను కదా, ఒక అరగంటలో అయిపోతుంది వంట. ఈలోపు మన వీడియో పని ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఈరోజు ఏమీ లేదు, కోడిగుడ్లు పులుసు, పెరుగు అంతే. పచ్చళ్ళు అయ్యి ఉన్నాయి అనుకోండి. ఇగో నీ గుడ్డు ఇంకోటి,
తీసుకుంటా.
నేను రెండు తినలేను, ఒకే గుడ్డు. ప్రేమబాబుకి ఎప్పుడు 2 గుడ్లు, మా వారికి కానీ నాకు కానీ ఒక్కొక్కటే ఎగ్, మామూలు ఎగ్సే. నాటుగుడ్లు చెప్తానన్నావు కదా ప్రేమ,
తీసుకొస్తాను. అవి చిన్నగొల్లపల్లిలో ఉంటాయంట.
ఈసారి తోటకి వెళ్ళినప్పుడు తీసుకొస్తావా? ముందే ఫోన్ చేసి చెప్పు.
అవును, ఏంటి ఆ వడియాలు తెచ్చావేంటి ప్రేమ?
అది మన రాము ఇచ్చాడు.
ఏం వడియాలంట?
జీడిపప్పు వడియాలంటే ఏ స్పెషల్.
అయ్య బాబా,
టేస్ట్ చూడమని ఇచ్చాడు.
నేను ఓపెన్ చేసి చూడలేదు. జీడిపప్పు వడియాలా?
నేను జీడిపప్పు అనుకున్నాను, మళ్ళీ చేస్తే జీడిపప్పు వడియాలు రా అన్నాడు.
అవునా, ఓకే ఓకే. అయ్యో స్పెషల్, నేను చూపిస్తాను ఉండు తర్వాత భోంచేసి.
రేపు వేయించు.
పెరుగన్నంలో గుడ్డు ఎవరు నంచుకోరు ప్రేమ.
ఎవరు నంచుకోరు కదా, నేను నంచుకుంటాను, అందుకనే యూనిక్.
అలా చూడండి, ఎప్పుడు పెరుగన్నంలో కోడిగుడ్డు తింటాడు. మేమేమో అలా తినమన్నమాట, ఉత్తినే ఏడిపిస్తాం. ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళవి అనుకోండి. సాధారణంగా పెరుగన్నంలో గుడ్డు తినం.
చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అది.
అవును, నువ్వు ఎప్పుడు పెరుగన్నంలో గుడ్డు తింటాడు ఈ పిల్లగాడు. ఇగోండి, ఇవి జీడిపప్పు వడియాలంట. ఈరోజు భోజనాలు అయిపోయినాయి, వంట అయిపోయింది కాబట్టి పప్పు వండుకున్న రోజున ఏపుకుందాము. ఏంటో రకరకాల వడియాలు పెడతా ఉంటారు కదా, నేను చూసి ఏమన్నా గుమ్మడికాయ వడియాలేమో అనుకున్నానండి. జీడిపప్పు వడియాలంట, ఎలా ఉంటాయో రేపు వేపుకుందాంలేండి.
బాయ్.
అంతఃపురంలోకి వెళ్ళిపోతున్నాడు అయ్యగారు, పైకెక్కేస్తాడనమాట. మా ఆడపడుచులు అస్తమానం ఏడిపిస్తూ ఉంటారు, అస్తమానం అంతఃపురంలోకి వెళ్ళిపోతాడే పిల్లోడు అని చెప్పి. ఇక 2 o'clock అయింది కదా, మనం కూడా విశ్రమిద్దామండి. ఈవేళ బాగా స్ట్రెస్గా ఉన్నది. ఇక ఈ రోజుకి ఈ లాగ్ని ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్ అండి, రేపు కలుసుకుందాం.